Hi friends, welcome to Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మనము మన కోడి గుడ్డుకు వచ్చినప్పుడు ఎలాంటి పుంజుతో క్రాస్ చేపిస్తే హ్యాచింగ్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా మరియు పిల్లలు ఆరోగ్యంగా పుట్టడానికి ఎలాంటి లక్షణాలు ఉన్న పుంజును ఎంపిక చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో పిల్లలు తీసిన రెండు పెద్ద వరుస జాతి పెట్టెలకి మరి ఒక నాటు పెట్టెకైతే డేగ జాతికి చెందిన పెద్ద వరుస పుంజుతో అయితే క్రాస్ చేయించాను ఫ్రెండ్స్. ఈసారి మన ఫామ్లో అయితే షార్ట్ వీడియోలో ఉన్న నాటుకోడి పెట్ట గుడ్డుకు వచ్చింది. దానికైతే ఒక మంచి నాటు పుంజుని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మనము పుంజును తెచ్చుకునేటప్పుడు ఎలాంటి లక్షణాలు చూసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం వచ్చేసి పుంజు యొక్క శారీరక ఆరోగ్యం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఉన్న పుంజుకి వచ్చేసి మనకు మొదటి లక్షణం వచ్చేసి ఫ్రెండ్స్, మన ఆరోగ్యంగా ఉన్న పుంజు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే మొదటి లక్షణం వచ్చేసి కళ్ళైతే స్పష్టంగా క్లియర్గా ఉంటాయి ఫ్రెండ్స్. డల్గా మరియు కళ్ళు మబ్బుగా ఉంటే అది కొంచెం అనారోగ్య సమస్యలతో ఉన్నట్టు ఫ్రెండ్స్. మనకి దాని కళ్ళు వచ్చేసి క్లియర్గా మంచిగా స్పష్టంగా ఉంటే మాత్రం దానికి ఎటువంటి అనారోగ్యం ప్రాబ్లమ్స్ లేనట్టు. ఇంకా రెండవ లక్షణం వచ్చేసి పుంజు వచ్చేసి ఫ్రెండ్స్ మనకైతే శుభ్రంగా మరియు మెరిసే ఈకలు, మంచి చక్కటి బాడీ అంటే ఆహార్యం కలిగి ఉండాలి ఫ్రెండ్స్. రెక్కలు కిందేసి కిందికి జారేసి ఉంటే మాత్రం అదైతే అనారోగ్యంగా ఉన్నట్టే ఫ్రెండ్స్. మనకి నెక్స్ట్ వచ్చేసి మూడవ లక్షణం వచ్చేసి మనకి పుంజు అయితే చురుకుగా ఉండాలి ఫ్రెండ్స్. మరియు అప్రమత్తమైన ప్రవర్తన అయి ఉండాలి. మనకి ఏదైనా అప్రమత్తంగా అంటే ఇప్పుడు మనం ఏదైనా శబ్దం చేస్తే పుంజు ఇట్లా సౌండ్ ఇచ్చేటట్టు ఉండాలి ఫ్రెండ్. అట్లా ఉంటే మాత్రం పుంజు ఇట్లా మంచిగా రెస్పాన్స్ ఇస్తే మాత్రం అదొకైతే మంచి ఆరోగ్యంగా మంచి హెల్తీ పుంజు అన్నట్టు ఫ్రెండ్స్. కోడి మళ్ళీ బద్ధకంగా ఒక దగ్గర కూర్చుకొని ఉంటే, మన పుంజు వచ్చేసి ఒక దగ్గర బద్ధకంగా ఉంటే మాత్రం అది పెద్దగా మన చేసే శబ్దాలకు కూడా ఎక్కువ రెస్పాన్స్ చేయకపోతే మాత్రం అదైతే కొంచెం అనారోగ్యంగా యాక్టివ్గా లేనట్టు ఫ్రెండ్స్. మన నాలుగవ లక్షణం వచ్చేసి పుంజు మంచిగా కండగలిగిన శరీరం ఉండాలి ఫ్రెండ్స్. మనకి బరువు అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యకరంగా ఉంది పుంజు అంటే మనం మొదటగా చూసేది బరువే ఫ్రెండ్. అది మంచి ఆరోగ్యకరమైన బరువు అయి ఉండాలి. మనకి ఇట్లా చాలా సన్నగా లేకపోతే చాలా బరువుగా అధిక బరువు ఉన్న పుంజులు అయితే తీసుకోకండి ఫ్రెండ్స్. బ్రీడింగ్ పర్పస్కి అయితే మంచి పిల్లలు రావాలంటే ఒక మెచ్యూర్ ఉన్న పుంజునైతే తీసుకోండి ఫ్రెండ్స్. మనకు ఆరోగ్యంగా పుంజు అయితే మంచి కూతలు వేస్తుంది.
అలాగా మంచి బలంగా మరియు స్పష్టమైన కూతలు వేసే పుంజుని అయితే సెలెక్ట్ చేసుకోండి ఎంపిక చేసుకునేటప్పుడు. మనకి ఇంకొక లక్షణం వచ్చేసి ఫ్రెండ్స్, మనకి ఈ మంచిగా పిల్లలు రావాలంటే ఒక కోడి పుంజుని అనేది మరీ ఎక్కువ వయసు కాకుండా మరీ తక్కువ వయసు కాకుండా ఒక మంచి మెచ్యూర్, ఒక మధ్య వయసు గల ఉన్న పుంజుని సెలెక్ట్ చేసుకోవడం అయితే బెటరు. ఎందుకంటే మనకి ఈ పుంజు మనకి కోడి పిల్లలు బాగా చేయాలంటే అది ఫర్టిలిటీ మీద, ఈ ఏదైతే సంతానోత్పత్తి అంటారు కదా ఫ్రెండ్స్, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి ఎక్కువ వయసున్న పుంజుని తీసుకున్నాం అనుకో, దాంట్లో కొంచెం సంతాన ఉత్పత్తి మన ఫర్టిలిటీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం పిల్లలు కూడా కొంచెం వీక్గా పుట్టే అవకాశాలు ఉంటాయి ఎక్కువ వయసు ఉన్న పుంజుకే. మనం అది మళ్ళీ ఇప్పుడిప్పుడే కూతకు వచ్చినాయి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ యంగేజ్ కోడి పుంజులు ఉంటాయి కదా, వాటితో క్రాస్ చేపిస్తే ఏంటంటే వాటికి ఫర్టిలిటీ రేట్ అనేది ఎక్కువ ఉండదు, అంటే సంతానోత్పత్తి తక్కువ. సో ఈ రెండు ఇట్లా ఎక్కువ వయసు ఉన్నది, ఇట్లా మనకి తక్కువ వయసు ఉన్న పుంజు మరీ ఎక్కువ వయసు ఉన్న ముసలి పుంజుతో క్రాసింగ్ చేపిస్తే మాత్రం పిల్లలు కొంచెం డిఫెక్ట్స్గా పుట్టవచ్చు. అదే మన ఒక మధ్య వయసు ఉన్నది పుంజు మంచి ఈకలతోటి మంచిగా జుట్టు మంచి ఇప్పుడు మన ఈ పైన వచ్చేసి మనకి ఏదైతే ఉంటుందో మన హెడ్ మీద, మన తలకాయ మీద, మన తలకాయ కింద ఇలాంటి అట్లా మంచి ఆరోగ్యం, మంచి ఫెదర్స్ ఉన్నది, మన ఎముకలు కూడా మంచిగా కోడి చూడడానికి కూడా మంచి బాడీ ఉన్నది, ఇట్లా మెచ్యూర్గా ఉన్న పుంజు తీసుకోవడం వల్ల ఏందనేది మనకంటే కోడి గుడ్లు అనేది మంచి ఫర్టిలిటీ రేట్ తోటి మంచి సత్తా ఉన్నాక గుడ్లు అయితే మనకు వస్తాయి. అదే క్రాసింగ్ కూడా మంచిగా చేస్తుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఒక మంచి పుంజుని ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కోడి పిల్లలు కూడా పుట్టే కోడి పిల్లలు మనకి ఈ కోడి పెట్టే ఏదైతే మన దగ్గర ఉన్న పెట్ట ఉంటుందో అది పెట్టే గుడ్లు కూడా దాదాపు హ్యాచింగ్ గుడ్లే పెడుతుంది, అంటే మంచి సంతానోత్పత్తి ఉన్న గుడ్లే మాత్రమే పెడుతుంది. దాని ద్వారా మనం ఏమవుతుందంటే మనం పొదిగేసినప్పుడు పిల్లలల్లో ఇది ఇచ్చే హీట్కి, ఇది ఇచ్చే వేడికి మనకైతే పిల్లలు కూడా మంచి 100% హ్యాచింగ్ రిజల్ట్ అనేది వస్తుంది. పిల్లలు కూడా మంచిగా ఆరోగ్యంగా పెరుగుతాయి ఫ్రెండ్. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకైతే మంచి పిల్లలు వస్తాయి. ఇలాంటి పుంజుని తీసుకోవడం వల్ల పిల్లలు మంచిగా వస్తాయి, మంచి ఆరోగ్యంగా కూడా పెరుగుతాయి, మంచి బలంగా పెరుగుతాయి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఈ వీడియో మీకైతే ఇన్ఫర్మేషనల్గా అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మన కోడి పిల్లలు చేసిన తర్వాత మరలా కోడి గుడ్డుకి ఎప్పుడు వస్తుంది అనేది దాని మీద ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. Thank you viewers ఈ వీడియో చూసినందుకు. అలాగే ఇంకా ఇన్ఫర్మేషనల్ కంటెంట్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.